డిస్టిక్లో ఉంటాను. నేను తెలంగాణ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అండి. నా పేరు చింతల నిర్మలా రెడ్డి. నేను గత 3.5 సంవత్సరాలుగా సునీతక్కతో పనిచేస్తున్నాను. ఎన్నో ఇక్కడ ధర్నాలలో కూడా చాలా పాల్గొన్నాము. ఇవాళ మహిళా కాంగ్రెస్ ఏర్పడి ఇంత స్ట్రాంగ్గా మూవ్ అవుతుందంటే కేవలం సునీతక్క గారే. సునీతక్క గారు ఏంటంటే ఒక డైనమిక్ లీడర్గా ఇవాళ ఇండ్లల్లో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా బయటకు తీసుకొచ్చి ఇవాళ ఎంతో మెరుగ్గా ఇవాళ మహిళలు ఏంటి అనేది, మహిళలకు ఉన్నటువంటి స్థానం ఏందనేది ఇవాళ సునీతక్క గారు చాలా హార్డ్ వర్క్ చేసి ఇవాళ మహిళలందరినీ కూడా బయటకు తీసుకురావడం జరిగింది. ఇవాళ మహిళలకి ఏంటంటే ఏదో ఒక స్థానాన్ని కల్పించాలనే ఉద్దేశంతో సునీతక్క గారు ఎంతో ఆరాటంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఇవాళ గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా వెళ్ళి సునీతక్క వెళ్ళి అనేక రకాలుగా ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అలకలమ్మ మేడం గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ సునీతక్క ఇవాళ తెలంగాణ స్టేట్కి 1,00,000 మెంబర్షిప్ మెజారిటీతో ఇవాళ 33 జిల్లాలలో మేము వాళ్ళ 1,00,000 మెంబర్షిప్తో చాలా ఏంటంటే ముందంజలో ఉండడము, ఇది అంతా కూడా సునీతక్క గర్వకారణమే. ఎందుకంటే ఆమె వెనక ఉండి మాకందరికీ ప్రోత్సాహాన్ని ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఇవాళ మమ్మల్ని మహిళా కాంగ్రెస్ అంటే ఇవాళ మొగోళ్లకు ధీటుగా, జనరల్ కాంగ్రెస్కు ధీటుగా కూడా మేమందరం కూడా ప్రతి మహిళ కూడా ఇవాళ అన్ని వాటిల్లో ఇప్పుడు ఏంటంటే లోకల్లో స్థానిక ఎలక్షన్లలో కానీ, జిహెచ్ఎంసీ ఎలక్షన్లు కానీ, పార్లమెంట్ ఎలక్షన్లు కానీ, అసెంబ్లీ అన్ని విధాలుగా కూడా మేము మొగోళ్లకు ధీటుగా మేము పనిచేస్తున్నామంటే కేవలము సునీతక్క గారి కోఆపరేషన్ తోటే. ఇవాళ సునీతక్కకి ఏదైనా సముచిత స్థానాన్ని కల్పించినట్టయితే మేమందరం కూడా మాకు కూడా పదవులు అన్ని విధాలుగా ఆటోమేటిక్గా వస్తాయని ఇవాళ మహేష్ అన్న గౌడ్ గారు, అదేవిధంగా రేవంత్ అన్న గారు కూడా గుర్తించాలి. ఇవాళ మా మహిళా కాంగ్రెస్కి ఎందుకు గుర్తించలేదు, తర్వాత చాలా వెనుకబడి ఉంది. మేము ఇంత ముందంజలో ఉండి చాలా ఫాస్ట్గా మేము పనిచేస్తున్నాం కానీ ప్రతి రంగాలలో మేము ముందుకెళ్తున్నాం కానీ మమ్మల్ని మన కాంగ్రెస్ గవర్నమెంట్ గుర్తించలేకపోవడం చాలా బాధాకరము. సునీతక్కకు సముచిత స్థానాన్ని కల్పించి మమ్మల్ని కూడా ప్రతి ఒక్కరిని గుర్తించి మాకు ఏదో ఒక స్థానాన్ని కల్పిస్తారని మేమందరం కోరుకుంటున్నాము. సునీతక్క 30 ఏళ్ల నుంచి పార్టీ అనేది అది ఇది ఏ పార్టీలో తెలియకుండా ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి మహిళా కాంగ్రెస్ నాయకురాలు ఆవిడ. ఇవాళ ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరికీ కూడా పదవులు కల్పిస్తున్నారు. మరి మన మహిళా కాంగ్రెస్ లీడర్ అయినటువంటి మరి సునీతక్క గారిని ఎందుకు గుర్తిస్తలేరు మరి మనకు తెలియదు. కానీ మీరందరూ కూడా మహిళలకు రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఉన్నాయి, మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్నాయి, తర్వాత ఎంపీటీసీ జడ్పీటీసీ చాలా ఎలక్షన్లు ఉన్నాయి. మరి మేము గడప గడప తీసుకెళ్లాలంటే ఎప్పుడైనా మహిళలే అవసరం వస్తున్నారు. గడప గడప ప్రచారం చేయాలంటే మహిళలు ఎంతో ఓపికగా వెళ్ళి ప్రతి గడపకి 6 గ్యారంటీలను చేరవేస్తున్నప్పుడు మరి మహిళా కాంగ్రెస్ ఎందుకు గుర్తిస్తలేరు మీరు గవర్నమెంట్ అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మేము చెప్పేది గవర్నమెంట్కి, మన అధిష్టానానికి మాకు తప్పకుండా సునీతకు ఏదో ఒక సంస్థ స్థానం కల్పించి మమ్మల్ని కూడా గుర్తించి మాకు ఉన్నతమైన పదవులలో కూర్చోబెట్టాలని గవర్నమెంట్ని నేను ఒక్కటే కోరుతున్నాను. నమస్తే.